Jagan పై అబద్ధాలు చెబుతున్నారా లేదంటే వాస్తవాలను అవాస్తవాలుగా మారుస్తున్నారా? ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు కానీ, అసెంబ్లీలో చెబుతున్న లెక్కలు కానీ, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్పిన లెక్కలు కానీ అసలు పొంతం లేదు అంటోంది వైఎస్ఆర్సీపీ. మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు రిలీజ్ చేసిన కొన్ని లెక్కలు, అదే నేపథ్యంలో ఆ, ఈ రోజు ఈనాడు పేపర్లో వచ్చిన లెక్కలు కనుక చూసుకుంటే ఎక్కడా పెద్దగా పొంతన కనిపించట్లేదు. ప్రజలకి ఇది ఒక కన్ఫ్యూజన్, ఒక అయోమయం. లేదు అసలు ప్రభుత్వం ఎంత ఎవరికి ఇచ్చిందో, ఎంత ఖర్చు పెట్టిందో, అది డీబీటీల ద్వారా ఖర్చు పెట్టిందా, నేరుగా క్యాష్ ఇచ్చిందా, ఈ లెక్కలు ఏంటి, ఈ కాగ్ రిపోర్ట్లు ఏంటి, ఇవన్నీ ప్రజలకి అనవసరమా? కానీ ఏదో జరుగుతోంది, దేన్నో డైవర్ట్ చేయడానికే పదే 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 ప్రతిరోజు కూడా jagan గత ప్రభుత్వ హయాంలో చేసిన అప్పుల ఆ లెక్కలు లేదంటే అప్పుల వల్లే రాష్ట్రం నాశనం అయిపోయిందనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఏది వాస్తవం, ఏది అసత్యం, ఏది అబద్ధం, ఏది నిజం, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా చంద్రబాబు గారే స్వయంగా చెప్పింది ఆ పదివేల పది లక్షల ఎనభై ఆరు వేల కోట్ల వరకు అప్పులు చేసేసింది గత ప్రభుత్వం, దాన్ని తీర్చడానికే లేదని. కానీ బుగ్గన రాజేంద్రనాథ్ గారు చెప్పింది ఆరున్నర లక్షల కోట్లు మాత్రమే, అది స్వయంగా వాళ్ళు చెప్పిన దానిలోనే ఉంది, అసెంబ్లీ సాక్షిగానే పయ్యావుల కేశవ్ చెప్పారు. అసలు ముందు ఇందులో ఏది వాస్తవం, ఎందుకు ఈ అప్పుల గురించి, ఈ లెక్కల గురించి ఎంతగా ప్రచారాలు?
ఇద్దరూ చెప్పింది నిజమే, కాకపోతే దాన్ని విశ్లేషించే కోణంలోనే వైఫల్యం ఉంది.
అవునా?
ఇప్పుడు ఇంకెవ్వరిది అక్కర్లేదు, ఈనాడు రాసినటువంటి లెక్కే ఇప్పుడు మన ఎదురుగుండా కనబడుతున్నది ఏంటి? బహిరంగ మార్కెట్ రుణం మూడు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు కో అరవై నాలుగు కోట్లు.
అవును,
ఇది ఎప్పటిది? jagan వచ్చాక తీసుకున్నప్ప కాదు, టోటల్గా ఉన్నప్పు
మొత్తం
మొత్తం చ ఏది రాష్ట్ర విభజన చంద్రబాబు గారు ఆ తర్వాత కలిపి మూడు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు. కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకున్న అప్పులు ఇరవై ఎనిమిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు. ఇతర సంస్థల నుంచి తీసుకున్న అప్పులు పంతొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లు. చిన్న మొత్తాల పొదుపు ద్వారా తీసుకుంది ఆరు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు. పిఎఫ్ మొత్తాలకు వచ్చినటువంటి డబ్బులు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై కోట్లు. డిపాజిట్లు రిజర్వ్ నిధులు నలభై వేల ఏడు వందల నలభై కోట్లు. మొత్తం కలిపి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి టోటల్గా రాష్ట్రానికి ఉన్న అప్పు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు అని వాళ్ళే చెప్పారు. ఇందులో దాదాపు రెండున్నర లక్షలు రెండు లక్షల తొంభై వేల కోట్లు చంద్రబాబు ఉన్నప్పుడు ఉంటుంది.
అవును
Number one. Number two, corporation ద్వారా తీసుకున్న రుణాలు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు.
అవును
ఇందులో సగం చంద్రబాబు టైంలో ఉంటుంది.
ఓకే.
అదే సమయంలో పెండింగ్ చెల్లింపుల మొత్తం పెండింగ్ బిల్లులు రెండు లక్షల ఆరు వేల ఆరు వందల ఎనభై ఏడు. చంద్రబాబు గారి టైంలో కూడా లక్షన్నర కోట్లు ఉంది కదా, ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి.
అవును.
ఇప్పుడు ఏం కడుతున్నాం మనం బిల్లులు? అప్పటి ఉపాధి హామీ బిల్లులు, అప్పటి టిడ్కో బిల్లులు, అప్పటి రాజధాని ప్రాంత బిల్లులు.
అవును.
అంటే అప్పుడు పెండింగ్ ఉన్నట్టేగా, అప్పుడు పూర్తి చేయనయ్యే కదా.
అంతే కదా. అవును.
అప్పుడు లక్షన్నర కోట్లని వైసీపీ అంది, ఇప్పుడు రెండున్నర లక్షల కోట్ల రెండు లక్షల కోట్లు అనేసి వీళ్ళు అంటున్నారు బిల్లులు, రెండు లక్షల కోట్లు పెండింగ్ అని.
అవును. అవును. అవును.
అంటే ఆ లెక్కను చూస్తే ఓ యాభై వేల కోట్లు అరవై వేల కోట్లు వీళ్ళు పెండింగ్ పెట్టినట్టు. ఇకపోతే విద్యుత్ సంస్థల నాన్ గ్యారంటీ రుణాల లక్షా పన్నెండు వేల కోట్లు చూపించారు. ఇది టోటల్గా ఇవాళ ఉన్నది.
అవును.
ఇందులో ఆంధ్రజ్యోతినే రాసినటువంటి ఇంకొక కథనం, అది డిస్కమ్ల మీద ప్రక్షాళన ఎప్పుడు అన్నటువంటి కోణంలో రాసేటటువంటి క్రమంలో రాసుకొచ్చినటువంటి ఇంకో నిజం ఏంటంటే, గతంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి అరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు ఉందట ఆల్రెడీ.
ఓకే.
jagan ప్రభుత్వం దిగిపోయే నాటికి లక్షా పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లకు చేరినాయి. అంటే jagan సర్కార్ ఐదేళ్లలో తీసుకున్న అప్పు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు.
సగ అదే సగం కూడా లేదు దానితో పోలిస్తే.
మరి ఏమనాలి దీంట్లో? అంటే వాస్తవం పక్కన ఫిగర్స్లో వాస్తవం చెప్తున్నారు, రాసే కోణంలో వక్రీకరిస్తున్నారు.
చూపిస్తున్న అంకెలు లెక్కలు నిజమే.
లెక్కలు నిజం, ఎందుకంటే తప్పదు అది.
అదే అంకె అంకెలు నిజమే.
అది ఇక్కడ విషయం ఏంటయ్యా అంటే పద్నాలుగు లక్షల కోట్లు, పద్నాలుగున్నర లక్షల కోట్లు హెడ్డింగ్ పెట్టినటువంటిది గుర్తుంది కదా.
అవును. అవును.
ఆ పద్నాలుగున్నర లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పుడే సూపర్ సిక్స్ చెప్పాం, సంక్షేమం చేస్తామని చెప్పారు.
ఎస్. అవును.
కానీ ఇప్పుడున్నటువంటిది పోనీ బాబు గారు చెప్పినట్టు తొమ్మిదిన్నర లక్షల కోట్లే కదా, అంటే ఐదు లక్షల కోట్లు తగ్గిపోయినాయి కదా అక్కడే. మరి అప్పుడన్నా ఇచ్చేయాలి కదా సూపర్ సిక్స్. పద్నాలుగున్నర ఉన్నప్పుడే ఇస్తానన్నప్పుడు ఇప్పుడేంటి సంపద సృష్టి ద్వారా ఇస్తాం, సంపద సృష్టి ద్వారా ఏం లేదు.
అవును.
సంక్షేమ పథకాలు జనం అడగకుండా కొన్ని రోజులు డ్రాగ్ అవ్వడానికి అదిగో ఆడు రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, అందుకని ఇవ్వలేకపోతున్నాం. రేపు ఇచ్చినప్పుడు మేము బాగు చేసి ఇచ్చామని చెప్పడం అంటే సైకలాజికల్గా ఇప్పుడు మామూలుగా ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు ఉండే, లేదా కరోనా లాంటి ప్రకృతి వైపు ఇచ్చిన టైంలో ఉంటుంది.
అవును. అవును. అవును.
కానీ రెండుసార్లు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు పెట్టి ఆరు ఐదు నెలలకి మాత్రమే బడ్జెట్ పెట్టింది ఇప్పుడే తొలిసారి.
ఓకే. అవును.
ఇదంతా సైకలాజికల్గా మనల్ని ప్రిపేర్ చేయడం.
హుహు. హ్మ్.
ఏదో తెలియలేదు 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 చాలా ప్రయత్నించారు అని ఇంకెక్కడైనా చెప్పకుండా చేశారా, ఏమైనా చెప్పకుండా చేశారని ఏమీ లేదు ఇక.
హ్మ్. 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 హ్మ్.
అది ఇదేదో సరదాగా దారిలో వాడి దగ్గర నువ్వో కోటి నువ్వో కోటి ఏం జేబులో వేసుకుని తెచ్చుకునేది కాదు కదా గవర్నమెంట్ అనేటటువంటిది.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ ఏమి తేలా తేలకపోయేటప్పటికి ఇప్పుడు ఇక ఎలా కన్విన్స్ చేయాలి పబ్లిక్ని?
హ్మ్.
అవును.
బడ్జెట్లో అబద్ధాలు చెప్పడానికి కుదరదు కాబట్టి ఏడున్నర ఏడు కోట్ల ఏడు పాయింట్ రెండు లక్షల ఎంత చూపెట్టారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then అక్కడ అంతే. అది కూడా దేంతో కలిపేసేసి ఇప్పుడు చెప్పినటువంటి వీటితో కూడా కలిపితే ఇప్పుడు నాలుగున్నర లక్షల్లో ఇప్పుడు నాలుగు లక్షల తొంభై ఒక్క వేలు, దీనికి కార్పొరేషన్ ద్వారా తీసుకున్న రుణాలు కలిపితే ఐదు లక్షల తొంభై ఆరు లక్షల ముప్పై ఎనిమిది అంతే కదా.
హ్మ్. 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 అ అవును. అవును.
Then అయిపోయింది కదా. ఇంకా విద్యుత్ కూడా కలిపితే ఇంకో నలభై తొమ్మిది, ఇంకో ఇది కూడా కలిపితే ఏడున్నర లక్షలు.
హ్మ్. హ్మ్.
అదే కదా చెప్తోంది ఇక్కడ పాయింట్.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాస్తవం అదే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఇదే లెక్కనైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటికి దిగే నాటికి అప్పటికొచ్చినటువంటి ఈ ఒరిజినల్ అప్పులెంత, కార్పొరేషన్ రుణాలెంత, అప్పుడున్నటువంటి ఎలక్ట్రిసిటీ రుణాలెంత, అప్పుడు కార్పొ ఇతర ఏదైతే బిల్లులు పెండింగ్ ఎంత అనేది లెక్క తీస్తే టోటల్గా తేలిపోతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్తున్న లెక్క.
అవును.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్తుంది వాటితో కంపేర్ చేసి చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్తున్నది ఇది మొత్తం చంద్రబాబు అంతకుముందు కాంగ్రెస్ అన్నీ కలిపి జగనే చేశాడని చెప్తున్నారు.
హ్మ్. అవును. అంతే కదా! అవును.
ఇక్కడ తేడా అదే. సింపుల్ లాజిక్ ఏంటంటే పది లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్తున్నది jagan చేయడం కాదు, ఇప్పటిదాకా ఉన్నటువంటి అన్ని అప్పులు కలిపి దాదాపుగా ఇప్పుడు ఈ లెక్కన పది లక్షల కోట్లు అవుతున్నాయి.
అవును.
ఈ పది లక్షల కోట్లలో నాలుగు లక్షల ఐదు లక్షల కోట్లు చంద్రబాబు, అంతకుముందు లక్ష లక్షన్నర కాంగ్రెస్ ఉంది కదా, అన్నీ కలిపి jagan ఖాతాలో వేస్తున్నారనమాట.
హ్మ్. అవును. హ్మ్.
అంటే అమెరికాలో ఓ సామెత ఉంటుంది, నీ పిల్లలు నా పిల్లలు కలిసి మన పిల్లలతో ఆడుకుంటున్నారని.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి జనజీవన శైలిని బట్టి పెళ్ళిళ్ళు విడాకులు ఇంకో వాళ్ళని చేసుకోవడం, వాళ్ళతో బిడ్డలను కంటం ఇట్లా ఉండ ఉంటుంది కదా.
హ్మ్. హుహు. హ్మ్. అవును. అవును.
అందుకని నీ బిడ్డలు నా బిడ్డలు కలిపి మన బిడ్డలతో ఆడుకుంటున్నారంటారట. అట్లాగే ఇక్కడ కాంగ్రెస్ అప్పు తెలుగుదేశం అప్పు కలిపి మొత్తం jagan అప్పు అయింది.
హుహు. హ్మ్.
అది ఇక్కడ తేడా.
అదే గదా! హ్మ్. కానీ ఒకటిసారి ఇక్కడ ఏ ప్రభుత్వం ఇచ్చినా అప్పులైతే చేస్తుంది. ఓకే. లెక్ కొంచెం అంకెలు అటు ఇటుగా అయినా అప్పులు చేయకుండా ఏ ప్రభుత్వం ముందుకెళ్ళదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆర్థిక విధ్వంసం అప్పుల ద్వారా జరుగుతోందా? అది jagan ఒక్కరే చేశారా ఆర్థిక విధ్వంసం రాష్ట్రంలో? గత ప్రభుత్వాలు కూడా చేసినాయా? లేదంటే తెచ్చిన రుణాలు ఇప్పుడు ఈ మార్కెట్ రుణం కానీ, కేంద్రం నుంచి తెచ్చిన రుణం కానీ, ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు చెప్పిన చిన్న మొత్తాల పొదుపు ఇదంతా ఏం చేసినట్టు? స్కీములకు ఖర్చు పెట్టి పాడు చేశారనా? అదే ఆర్థిక విధ్వంసం. ఏది ఆర్థిక విధ్వంసం?
బేసిక్గా ఒకటండి, ఆర్థిక విధ్వంసం అనే పదం ఎప్పుడు వస్తుందంటే మన దగ్గర నుంచి ఏ పని జరగకపోతూ ఉంటే, చివరికి కేరళ ఉంది, అక్కడ కూడా ఇంత దంద దరిద్రం జరగల. కేరళ అయితే సుప్రీంకోర్టులో కేసు వేసింది, మా వాళ్ళకి జీతాలు ఇచ్చుకోవడానికి డబ్బులు లేవు, కేంద్రంతో చెప్పి డబ్బులు ఇప్పించండి, మా ఎఫ్ఆర్బిఎం నిబంధనలు ముగిసిపోయినాయి, అంతకంటే ఎక్కువ అయిపోయింది, అందుకని మాకు కుదరలేదు అంటే కొంత ఇయ్యండి అయ్యా అని అడిగింది సుప్రీంకోర్టు.
అవును.
ఐదు వేల కోట్లు పదివేల కోట్లు ఇచ్చింది.
ఓకే.
చాలలేదు ఇంకా కావాలని మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. మేమేమన్నా మీడియేటర్షిప్ చేస్తున్నామా, మీరేమో విధ్వంసం చేయడం ఏంటి, మేము ఇప్పించడం ఏంటి అని అడిగారు. ఇది ఓపెన్ అయ్యింది, జరిగింది. కానీ అక్కడ ఆర్థిక విధ్వంసం కాంగ్రెస్ విమర్శించి రోడ్డు ఎక్కలేదే, లేదా రచ్చ ఇంత జరగలేదే. దేశంలో ఎక్కడా లేనిది మన రాష్ట్రం పరువు తీసుకునేది మనం మాత్రమే. ఆర్థిక విధ్వంసం అనేటటువంటి పాయింట్ ఎప్పుడు వస్తుందంటే, ఇక్కడ నువ్వు ఏదైతే సంపాదన వనరులన్నింటినీ నాశనం చేస్తే భవిష్యత్తులో అవుతుందేమో. ఎందుకంటే వ్యాపారస్తులు పారిపోయేలా చేసి, పారిశ్రామికవేత్తలు పారిపోయేలా చేసి, వాడెవడు ఇక్కడ పెట్టుకోవడానికి భయపడే పరిస్థితి వస్తే భవిష్యత్తులో జరగచ్చు. పాయింట్ అల్లా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆర్థిక పరమైనటువంటి విధ్వంసం లాంటివి ఊత పదాలు. Budget is budget.
అవును.
ఇంకోటి పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలకు అప్పు చేరింది అన్నది అబద్ధం. పద్నాలుగున్నర లక్షల కోట్లు అంటే ఐదు లక్షల కోట్లు అంటే ఏందండి అది? ఏమన్నా ఆషామాషీనా?
అవును.
అప్పుడు చెప్పిన లెక్కలైన పోనీ ఇప్పుడు అసలు లెక్క తెలుస్తుంటే ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు. పెండింగ్ బిల్లు అనేటువంటిది ప్రతి ప్రభుత్వం మున్సిపాలిటీలు కార్పొరేషన్లతో సహా ఉంటాయి, ఎవరికి ఉండదు.
ఉంటది. అవును. అవును.
పెండింగ్ బిల్లులను అప్పులుగా చూపించడం ఆంధ్రప్రదేశ్కే చెల్లింది. ఈ లెక్కనైతే కేంద్ర ప్రభుత్వంలో ఉంచిన ఎట్ట చెక్క కట్టాలా, తెలంగాణ వాళ్ళు ఎట్ట కట్టాలా, కర్ణాటక ఎట్ట కట్టాలి? ఇక్కడ మనకేంటంటే ఓవర్ ఎంథూజియాస్టిక్ థింకింగ్ ఉంది, ప్లస్ నాలెడ్జ్ ఎక్కువ ఉందని మనం భ్రమిస్తామా భావిస్తామో తెలీదు. కాబట్టి మనల్ని తొందరగా అంటే పూర్తిగా తెలిసినోడికైనా చెప్పచ్చు, తెలియనోడికైనా చెప్పచ్చు. తెలిసి తెలియనోడు మాట్లాడేదానికి ఏముండదు, రెడమతంగానే మాట్లాడతాడు.
అదే. అవును.
రెడమతంగా మాట్లాడేవాడి కోసం ఈ టాపిక్స్ ఇవ్వడం. రెడమతం మాట్లాడేవాడికి ఏ ఏంట్రా మీ ఇంట్లో గొడవ పడుతున్నావంటే ఏంటి, అనవసరంగా వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి వెళ్తున్నావంట అంటే గనక అడాగుని తప్పు ఏంది, నా ఇంట్లో నా ఇష్టం అంటాడు. అలా కాకుండా అయ్యా నువ్వు గొడవ పట్టడం ఊరందరూ చూస్తున్నారయ్యా, ఇది తప్పు కదా, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం అనేది పెద్దరికపు లక్షణం.
అవును. కానీ ఒకటి సార్, ఈ అవును, ఈ నాలుగు ఐదు నెలల్లో రోజు ఏదో సందర్భంలో jagan అప్పుల వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది, jagan ఎంత అప్పు చేశారు అంత అప్పు చేశారు అనేది ఆ, పరిపాటిగా వచ్చేస్తుంది.
రెడమద్దం వాళ్ళకి అది పనిచేయదు.
ఇదంతా రాజకీయం కోణంలో చూస్తే మళ్ళీ ఇప్పుడు చెప్పడం, మొన్న కాగ్ లెక్కలు చెప్పడం, కాగ్ కూడా అదే చెప్పింది, ఆ, jagan మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఇవన్నీ దేని డైవర్షన్ కోసం? రాజకీయ కోణంలో ఇప్పుడు బాబు గారి ప్రభుత్వానికి ఇది దేనికి అవసరం?
ఒకటి, ఈ ఏడాది సూపర్ సిక్స్లో మ్యాక్సిమం ఏమీ లేదు, ఒక గ్యాసు, అది కూడా ఒక బండే, ఏడాదికి మూడు బండల్లో ఒక బండే ఇస్తున్నారు ఈ ఏడాది.
మిగతాది అడగకుండా ఉండాలా? ఇప్పుడు నేను కొంతమంది మహిళలతో మాట్లాడా, నిజంగా ఇది బాగా వాళ్ళలో ఇంజెక్ట్ అయిందండోయ్, ఇది ఆషామాషి ఏం కాదు.
అవునా?
నేను మహిళలతో కొంతమంది వ్యాపారులతో వీళ్ళతో కూడా మాట్లాడినప్పుడు, ఉద్యోగులతో కూడా, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మామూలుగా డిఎల్ఈ రావాలి కదా, బకాయిలు అంటుంటారు కదా ప్రభుత్వం మారిపోగా, ఏదో వాడు నాశనం చేశాడని పాపం వీళ్ళేదో ఇప్పుడు మనం అడగలేము వాళ్ళని, కానీ పాపం రాష్ట్రాన్ని బాగు చేస్తున్నారు కదా టీచర్లే వాళ్ళు.
అవును, ఆహా! ఓకే.
అంటే సైకలాజికల్గా వాళ్ళని కన్విన్స్ చేశారు కదా.
హుహు.
రెండవది మహిళలకు సంబంధించినంత వరకు వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇప్పుడు నెల పదిహేను వందల రూపాయలు రావాలి.
హుహు. హ్మ్.
ఏదో ఆడంతా నాశనం చేసిపోయాడు, లేదో బాగు చేస్తున్నారు కదా, మనం ఇప్పుడే అడగడం ఏంటి, కానీ పాపం వాళ్ళని అనే స్థితిలో మహిళలు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అదే సందర్భంలో ఏదైతే బిల్లులకు సంబంధించినటువంటి బకాయిలు ఇట్లాంటి ఏదో నిదానంగా కడతారులేండి, పాపం ఆడు నాశనం చేసిపోయాడు, వీళ్ళు కాపాడుతున్నారు కదా, ఇది ఆ వర్గంలోనూ ఉంది.
హ్మ్. హుహు.
ఇక్కడ
అంటే ఈ అప్పులు మాత్రం సక్సెస్ అయింది ఒక రకంగా.
చాలా ఇప్పుడు దీని మూలంగా ఈ ఏడాది అయితే ఏమి ఇవ్వట్లేదు జనానికి, అదంతా jagan వల్లనే.
వర్కౌట్ అయింది. హ్మ్.
తర్వాత ఏడాది ఒకటి ఇచ్చారనుకోండి, మేము సంపద సృష్టించి ఇచ్చామని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒకటి ఇచ్చారనుకోండి, సంపద సృష్టించి ఇచ్చామని చెప్తారు.
హ్మ్.
ఇక్కడ సంపదలో సృష్టి jagan టైంలో యాభై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం పెరిగిందని బడ్జెటే చెప్తుంది లెక్క.
హ్మ్. ఓకే. హ్మ్.
చంద్రబాబు టైంలో ఒక యాభై వేలు యాభై ఐదు వేలు పెరిగితే jagan టైంలోనే యాభై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది.
హ్మ్. హ్మ్.
ఆదాయం పెరుగుదల అనేటటువంటిది ప్రతి ప్రభుత్వంలో జరుగుతూనే ఉంటుంది.
హ్మ్. అవును.
తగ్గుదల అనేటటువంటిది కౌంట్ ఇక్కడ తగ్గలేదు.
హుహు. హ్మ్.
jagan టైంలో ఇంకా పెరిగింది.
హ్మ్.
పెంచే శాతం చంద్రబాబు టైంతో పోల్చుకుంటే మాది ఎక్కువని వైసీపీ చెప్తుంది, వైసీపీ మాది ఎక్కువ అని తెలుగుదేశం చెప్తుంది. ఫిగర్ పర్సంటేజ్ తెస్తే కనబడిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో రెండేళ్ళు కరోనా, కరోనా టైంలో కూడా కష్టాలతో కూడా కలిపి లెక్కేసుకోవాలి కదా.
అవును.
ఆ రెండేళ్ళు తీసేయాలి లెక్క ప్రకారం, పోనీ అది కూడా కలిపితే వచ్చినప్పుడు ఉండదు కదా.
అదే గదా! హ్మ్. అప్పుడు సంపద సృష్టిలో, ఇన్‌కమ్‌లో ఏం లేవు గదా! హ్మ్. హ్మ్.
అయినా కూడా యాభై ఐదు వేల కోట్లు పెరిగింది. అంటే మూడేళ్ల ప్రభుత్వం యాభై ఐదు వేల కోట్లు సంపాదించి పెట్టింది.
అవును.
మరి ఇంకా అందులో సంపద సృష్టి లేకపోవడం ఏంటి?
హ్మ్. హ్మ్.
సంపద అనేది పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే రేపు పొద్దున ఇదిగో ఇది ఇప్పుడు ఏంటి ప్రతి వార్తలో కూడా jagan ఆర్థికంగా సంక్షోభం సృష్టించగా రో ఫ్లైఓవర్ వేయడం ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఫ్లైఓవర్ వేయబోతున్నారు చంద్రబాబు గారు వచ్చాక.
హ్మ్. హ్మ్.
jagan సంపద అదే ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం చేసినటువంటి కారణంగా కరెంటుకి సంబంధించి పెద్ద సమస్యలు వస్తుంటే ఇప్పుడు రేపు పొద్దున ఇది పెట్టబోతున్నారు ప్రీపెయిడ్ మీటర్లు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంతకుముందు ఏం చెప్పారు అవి ఏది మన దాన్ని ఏమంటారు, స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి, మీరు ఎవడాడు నాశనం చేయడానికి చూస్తున్నారు, రైతులు నాశనం చేయడానికి చూస్తున్నారు, వ్యాపారులు నాశనం చేయడానికి చూస్తున్నారు పబ్లిక్ అనేది.
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. హ్మ్. హ్మ్. Smart meter. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ ఏంటి, ఆ jagan నాశనం చేయడం వల్ల మేము పెట్టించాల్సి వస్తుంది తప్పట్లా.
హ్మ్.
ఇలాగ ప్రతి దాంట్లో ఒకటి మౌత్ పబ్లిసిటీ, రెండవది మీడియా పబ్లిసిటీ, ఈ కాన్సెప్ట్తో నడిపేటటువంటి వ్యవహారంలో ఇది ఒక పార్ట్ అనమాట.
హ్మ్. హ్మ్. ఇది కూడా ఈ పాయింట్ ఇప్పుడు మీరు అన్నది కూడా సైలెంట్ బాధుడు అనేది సైలెంట్ గా మొదలైపోయింది. ఎందుకంటే మన గుంటూరులోనే చాలా చోట్ల నేను చూశాను, ఈ కమర్షియల్స్ స్మార్ట్ మీటర్స్ అనేది ఆల్రెడీ వేసేసారు సార్, బిగిచ్చేసేసారు, ఆల్రెడీ రన్నింగ్ లోకి వచ్చేసింది, చాలా వరకు మారుస్తున్నారు. కానీ ఇది బయటికి రాలేదు. దానివల్ల ఏంటి లాభం నష్టం ప్రయోజనం అనేది కూడా ఎవరికి బయటికి రానివ్వలేదు, సైలెంట్ గా చేసుకెళ్ళిపోతున్నారు. వీటి వల్ల ఇటువంటివి కూడా డైవర్ట్ అవుతా ఉంటాయా తెలీదా?
మీరు చూడండి, నిన్న అనుకుంటా, నిన్న సిటీ ఎడిషన్స్లో అంటే ఇదివరకు మనం మాట్లాడుకునేవాళ్ళం, చెడుని చెవిలో చెప్పు మంచిని అరిచి చెప్పు అని.
అవును,
అది ఇక్కడ పాటిస్తున్నారు. jagan టైంలోనేమో చెడుని అరిచి చెప్పారు, మంచిని చెవిలో చెప్పారు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు లోకల్ ఎడిషన్లో వచ్చినాయి.
అదే కదా. అవును.
వచ్చి ఏమనో తెలుసా, స్మార్ట్ మీటర్లు వచ్చేసాయో వచ్చి అద్భుతం. ఈ ఈ టైటిల్ కూడా నాకు నవ్వొచ్చింది అనమాట దాంట్లో వచ్చింది చూస్తే. అంటే మనం సరే మనకు అలవాటు అయిపోయింది కానీ చూసి చూసి దీంట్లో వచ్చినటువంటి టైటిల్ ఆ పదంలోనే భలే నాకు అనిపించింది.
అదే.
అంటే ఇట్లా కూడా ఉంటుందే మన అది అద్భుతం సాగింది అన్నటువంటి కోణాన్ని ప్రొజెక్ట్ చేసుకుని వచ్చారు.
అంటే ఏదో ఒక గుడ్ news లాగా ప్రజలకు ఎంతో మేలు జరిగిపోతుంది దీనివల్ల.
స్మార్ట్ మీటర్లతో రాష్ట్రానికి ప్రయోజనం వస్తుంది అన్నటువంటి కోణంలో దానివలన జరిగే ప్రయోజనాల గురించి ఒక పెద్ద స్టోరీనే రాసేశారు.
అబ్బా.
స్మార్ట్ మీటర్ల వలన ఎలాంటి ప్రయోజనాలు అన్నటువంటి కాన్సెప్ట్కి సంబంధించి ఓవరాల్గా స్మార్ట్ స్మార్ట్ మీటర్లు వచ్చేసాయి వచ్చని పెట్టుకొచ్చారు. అదే సందర్భంలో రాబోయేటటువంటి ఇది దీంట్లో ఒక అంటే దాన్ని ఏమంటారు, చాలా జాగ్రత్తగా వార్తలు లోపలికి తీసుకెళ్ళినటువంటి పాయింట్ ఏంటయ్యా అంటే, స్మార్ట్ ఇప్పుడు మీకు ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, అంటే మనం ఒకటి జనాల నెత్తిన వేసేది జనానికి ఫీలింగ్ రాకుండా చెయ్యాలంటే జరిగే పద్ధతి, అదొక వ్యూహాత్మకత. నిజంగా చాలా తెలివి ఉంటే తప్పించి సాధ్యం కాదు. తలపండిపోయినటువంటి చాణక్య నీతి అనాలేమో ఇందులో.
ఓకే.
ఎలాంటిది అంటే, ఇప్పుడు మీరు చూడండి, పెట్రోల్ ఇదివరకు రూపాయి పెట్రోల్ పెరిగిందంటే రేటు ధర్నాలు జరిగాయి. రూపాయి పెరిగినా అర్ధ రూపాయి పెరిగినా పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినప్పుడల్లా మనకి నూట పది రూపాయలు, ఇవాళ తొంభై రూపాయలు ఉంది, రేపు తొంభై ఒకటి వెళ్ళింది, తొంభై రెండు వెళ్ళింది. కమ్యూనిస్టుల ధర్నాలు, మిగతా పార్టీల ధర్నాలు, ఈవెన్ ఒకప్పుడు నరేంద్ర మోడీ కూడా ధర్నాలు చేశారు పెట్రోల్ డీజిల్ ధరలకి. అయితే తర్వాత ఏం చేస్తున్నారు తెలివిగా, మోడీ వచ్చిన తర్వాత ఏం చేశారు, ఇవాళ రూపాయి పెరుగుతుంది, రెండు రూపాయలు తగ్గుతుంది, మూడు రూపాయలు పెరుగుతుంది, రెండు నాలుగు రూపాయలు తగ్గుతుంది, అట్లా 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 అయిపోయి ఇవాళ అసలు పెట్రోల్ లీటర్ ఎంతో మనం ఎవరైనా చూస్తున్నామా?
లేదు ఇంకా.
పెట్రోల్ బంక్ వెళ్ళి యాభై రూపాయలు పెట్రోల్ పోయి, వంద రూపాయలు పోయి, ఐదు వందలు పోయి, లేకపోతే ట్యాంక్ ఫుల్ చేయి ఇట్లా అడుగుతున్నాం.
అంతే, ఇంకా అంతే మరి ఫుల్ ట్యాంక్ పోయి.
అంటే ఇక్కడ మనకి మధ్యలో పడినటువంటి భారం మనం అసలు పట్టించుకోవట్లా.
అవును.
అందువల్లనే ఇవాళ ఒకడెవడన్నా వచ్చి మనం ఉద్యమం చేయాలరా ఇరవై రూపాయలు పెరిగిపోయిందని చెప్తే మనం పట్టించుకోం.
అవును.
ఇక్కడ మైలేజీ ఏదో మన మన రొటీన్ అనుకుంటాం. రేపు కరెంటు కూడా అదే జరగబోతుంది. ప్రీపెయిడ్ మీటర్ వస్తే ఇప్పుడు ఈ మీటర్లు పెడతారట ముందు ఫస్ట్ ఫేజ్లో, రెండో ఫేజ్లో ఏంటి మీరు ప్రీపెయిడ్ చేయాలి.
హ్మ్. అవును. అవును. అంటే మనం ముందు కొనుక్కోవాలి.
అంటే ఏంటి, ఓ యాభై రూపాయల కరెంటు, వంద రూపాయల కరెంటు, వెయ్యి రూపాయల కరెంటు, ఇది పెట్టేసేసి ప్రీపెయిడ్ చేస్తే మీకు అప్పుడు రేటు ఆ రో ఆ రోజున ఎట్లుందో మీకు తెలియదు,
హ్మ్. లేదంటే వెయ్యి రూపాయలు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మీకు దాంట్లో రేటు పెంచేసినా తెలియదు, రేటు దాంట్లో చూపెడతారు రూపాయిన్నర రెండు రూపాయలు.
హ్మ్.
ఇప్పుడు జిఎస్టీ మీకు తెలుసుద్దా
హ్మ్. లేదు. అవును.
దాంట్లో. ఇప్పుడు మీరు ఒక దాన్ని ఏమంటారు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాను అనుకోండి, లక్ష అండి ఇన్సూరెన్స్ అంటాడు, మీరు ఓకే అంటారు, వాళ్ళు లక్ష నాలుగున్నర వేల రూపాయలు క్యాన్సిల్ చేస్తారు, ఇదే మీ దగ్గర నుంచి వసూలు చేస్తాడు, అదేంటంటే నాలుగున్నర వేలు జిఎస్టీ అంటారు.
హ్మ్. హ్మ్. అవును. వసూలు చేస్తాడు. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు రేపు పొద్దున కరెంటుదేమో ఛార్జీ రూపాయిన్నర రెండు రూపాయలు చూపెడితే ఈ సర్ఛార్జీ సెస్సు ఈ పేరుతోనే దాంట్లో కనబడవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు రెండు వందల యూనిట్లే కాల్చుకున్నాను కదా అనుకుంటారు, బిల్లు వచ్చేటప్పటికి పదివేల ఏది దానికి వేలల్లో వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఏ రెండు వేల రెండు వందల యూనిట్లు అంటే ఇరవై రెండు వేల రూపాయలు పడిపోతుంది, అంటే పది రూపాయలు పడుతుంది.
హ్మ్. హ్మ్.
మీకు అక్కడ దీంట్లో చూస్తే కేటగిరీలో చూస్తే ఏం కనబడుతుంది, రెండున్నర మూడు రూపాయలు ఉండాల్సి ఉంటుంది.
హ్మ్. అవును.
దీంట్లో ఏం చేస్తారు, ఆ ట్రూ అప్ ఛార్జీనో లేకపోతే ఫిక్స్డ్ ఛార్జీనో డెవలప్మెంట్ ఛార్జీలో అని రాస్తారు.
హ్మ్. <clears throat> అవును. అవును.
మీరు మీకు ఇప్పుడు కరెంటు కావాలనుకుంటే చచ్చినట్టు డబ్బులు కట్టి తీసుకోవాలి,
అంతే. అవును. హ్మ్.
లేదు అనుకుంటే కరెంటు రాదు.
హ్మ్. హ్మ్.
ఇది జరగబోతోంది త్వరలో.
అవును.
అట్లాగే ఇప్పుడు బీచ్ల దగ్గరికి వెళ్తే తలా పదిహేను రూ ఇరవై రూపాయలు డబ్బులు కట్టాలట.
హ్మ్. హ్మ్. పన్నా అది కూడా?
అట్లాగే ఐదు ఐదు బీచ్లకి యూజర్ ఛార్జీ లెక్కన ఇరవై రూపాయలు వసూలు చేస్తారట.
హుహు. హ్మ్.
అది కాకుండా ఇప్పుడు దాని పేరేంటది, రేపొద్దున రోడ్లకి టోల్ గేట్లు పెట్టబోతున్నారు.
హుహు.
ఈ ఇంకొకటి
ఆల్రెడీ ఉన్నాయి కదా సార్.
ఇప్పుడు ఆర్అండ్బి రోడ్లకి కూడా టోల్ గేట్లు పెట్టబోతున్నారు.
ఆర్‌అండ్‌బియా? అబ్బో! అది ఇంకా పెద్ద బాదుడైపోద్దిగా. హ్మ్.
పడుతుంది.
హ్మ్.
కాకపోతే అదేంటి, మీరు ఆల్రెడీ కార్ వేసుకెళ్ళేవాడికి అలవాటు కదా అక్కడ స్టిక్కరు ఫాస్ట్ట్యాగ్ అట్నుంచి అటే పోతుంది, మీకు ఇంకేం పట్టదు ఇక.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఆ!
అంటే తెలిసే నొప్పి, ఇది తెలియదు మీకు నొప్పి.
అంటే మన అకౌంటే కదా ఖాళీ అయ్యేది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చూడండి ఎన్నిసార్లు అబ్జర్వ్ చేస్తున్నారు మీరు అక్కడ టోల్ గేట్ దగ్గర ఎంత రేట్ అనేది చెయ్యట్లా.
హ్మ్. అవును. అదే గదా!
అంటే మీకు చెప్పి ఇదివరకు మీరు చేత్తో క్యాష్ ఇచ్చినప్పుడు యాభై రూపాయలు, ఇప్పుడు ఎనభై రూపాయలు అన్నారు అనుకోండి, ఏంటి దోపిడీ అంటారు.
హ్మ్. ఆ! అవును. అవును.
ఫాస్ట్ట్యాగ్ అయ్యేటప్పటికి అట్ట వెళ్ళిపోయింది, పెట్రోల్ బంక్ అట్ట అయితే అట్ట వెళ్ళిపోయింది.
అంతే తెలీదుగా మనకి.
ఇప్పుడు రేపు పొద్దున ఈ అట్టాగే నడవబోతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
అంటే మీకు తెలియకుండా మీ మీద బాధేస్తారు, మీరు తర్వాత మీ జీవితం గురించి మీరు తిట్టుకుంటూ కూర్చుంటారు అంతే.
హ్మ్.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఒక వ్యూహాత్మక నిజంగా చాణక్యుడికి కూడా ఆ రోజు చేతై సచ్చి ఉండదు ఇట్లాంటి పన్నులు వసూలు చేయొచ్చు, ఈ విధంగా పబ్లిక్ నుంచి కలెక్ట్ చేయొచ్చు, ఇలాగా మౌల్డ్ చేయొచ్చు పబ్లిక్ మైండ్ సెట్ని అనేటటువంటిది అందులో భాగం ఇది.
హ్మ్. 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 అంటే ఒక రకంగా ఇది పాత బాధుడే సార్. అంటే ఈ ఊళ్ళల్లో గ్రా రోడ్ల దగ్గర టోల్ గేట్లు ఇంతకు ముందు ఉండేవి, నాకు బాగా గుర్తు. ఇప్పుడు మళ్ళీ అంటే మన రాష్ట్రం ముందుకెళ్తుంది అనుకుంటాం కదా, ఇలాంటి గుర్తు వచ్చినట్టు మళ్ళీ ఎంత వెనక్కి వెళ్ళిపోతున్నాం అని అనుకోవాల్సి వస్తుందేమో నాకు తెలిసి.
అంటే పల్లెటూళ్ళల్లో రోడ్లు అంటే వాళ్ళు ఆ ఊరోళ్ళు వేసుకుంటారండి, పంచాయతీ వాళ్ళు.
ఏ ఒక వంతెన కడతారు, దాని డబ్బులు వసూలయ్యే వరకు అక్కడ టోల్ గేట్ పెడతారు.
అది ఆ ఊరోళ్ళు కట్టినప్పుడు అది. ఇప్పుడు నేను చూసే అట్లా అంటే ఆ ఊరోళ్ళు అక్కడ మాట్లాడుకుని మేము కట్టుకుంటాం, మేము డబ్బులు వేసుకుంటాం అని చెప్పి వేసుకున్నటువంటి చోట్ల అట్లా వసూలు చేసేవాళ్ళు.
అవును, అది అది తెలుసు. అవును. ఉమ్, ఉమ్, ఉమ్. అవును. అవును.
అది వేరు, ఇది అట్లా కాదు కదా, ప్రభుత్వపు బాధుడు కదా.
ఉమ్, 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 అవును.
ప్రభుత్వం దాన్ని ప్రైవేట్కి ఇచ్చేస్తట, వాళ్ళకి వాళ్ళు గుంటలు పూడ్చడమా రోడ్డు వేయడమా వేసేసి టోల్గేట్ పెట్టుకుని వసూలు చేసుకోవాలి.
ఉమ్. ఆ డబ్బులు వసూలు చేసుకుంటారు.
ప్రతి అరవై కిలోమీటర్ల ఆర్అండ్బి రోడ్డు అరవయో ఎనభయో ఒక లెక్క పెడుతున్నారు, ఇంకా ఫైనల్ చేయాలి దానికి.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఏంటంటే ఎంతమంది వస్తారనేది లెక్క చూసుకుంటున్నారనమాట కాంట్రాక్టర్,
ఉమ్. కాకపోతే రోడ్లు బాగుంటాయి, ఇంకా రోడ్డు ఎక్కితే డబ్బులు కట్టాలి రేపటి నుంచి.
అంతే కదా. ఇక మీరు ఆటోమేటిక్ ఇప్పుడు హైవేస్తో ఒకప్పుడు అట్లాంటి గుంటలు ఉన్నాయనినే జనాలు టోల్గేట్కి ఒప్పుకున్నారు.
అవును.
అదే దశాబ్దాల తరబడి అలవాటు అయిపోయింది కదా.
ఉమ్,
ఇప్పుడు దీని మూలంగా ఏంటి, రాష్ట్రం మీదన భారం పడదు.
ఉమ్,
ఇక చంద్రబాబు గారి సర్కార్ మీద భారం ఏమి ఉండదు.
అది.
రోడ్డు గుంటలు పూడ్చుకోవాల్సింది ఆడే, మెయింటైన్ చేయాల్సింది ఆడే, లేకపోతే ఆడి మీద పెనాల్టీ వసూలు చేసి ఇంకో నాలుగు రూపాయలు సంపాదించుకుంటాం వాడితో.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే. అవును, లేదంటే ఆడ కాంట్రాక్ట్ రద్దు చేసి ఇంకోటికి ఇస్తాం.
అది.
రైట్ రైట్ తెలియని బాధలు ఇవన్నీ ఒక రకంగా. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక పక్క ఈ అప్పుల గోల గత కొద్ది రోజులుగా, ఇప్పుడు మరి ఆ, ఇద్దరు ఒక రకంగా ఫైట్ చేసుకుంటున్నారని చెప్పాలి. ఎవరు తక్కువ అప్పు చేశారు, ఎవరు ఎక్కువ అప్పు చేశారు, దానికి సంబంధించిన లెక్కలు కూడా తీసుకొచ్చారు బయటికి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు. కానీ ప్రజలు ఇవన్నీ ఎంతవరకు చర్చించుకుంటారు, దీని ఆధారంగా రేపొద్దున గెలుపోవటంలు కానీ, లేదంటే ఆ, బాబు గారి ప్రభుత్వం మీద వస్తే వచ్చే పాజిటివిటీ, అదే jagan మీద వ్యతిరేకత ఇంకా పెరుగుతుందా, అందులో సక్సెస్ అవుద్దా ప్రస్తుత ప్రభుత్వం, వేచి చూద్దాం.